హాయ్ అండి, అందరికీ నమస్తే. సముద్రంలో ఈత వేస్తూ ఒక మహిళ రికార్డు సృష్టిస్తుంది. ఆమె ఎవరు, ఆమె ఎక్కడ ఉంటారు, ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన వీడియో మొదటిసారిగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. జనరల్గా ఈత వేయటం అంటే ఎవరైనా కానీ కాలువల్లో కానీ స్విమ్మింగ్ పూల్స్లో కానీ ఒక గంట రెండు గంటల వరకు వేయగలుగుతారు. కానీ ఒక మహిళ సముద్రంలో అవలీలగా నూట యాభై కిలోమీటర్లు ఈత వేస్తూ ఆమె రికార్డు సృష్టించింది. goli shyamala ఈమె పేరు. ఈమె వైజాగ్ నుంచి కాకినాడ వరకు నూట యాభై కిలోమీటర్లు, రోజుకి ముప్పై కిలోమీటర్ల చొప్పున ఐదు రోజుల్లో ఈమె ఈ రికార్డును అయితే బ్రేక్ చేసింది. ఈమె ఇంతకుముందు laksha divulu, srilanka ఇటువంటి సముద్రాల్లో కూడా ఈమె ఈత వేసి రికార్డు సృష్టించింది. ఇంతకుముందు ఈమె బిజినెస్ అయితే చేసేది. Animation field, movie field movie ఫీల్డ్కి సంబంధించి ఈమె ఉండేది. అయితే దాంట్లో కొంత లాస్ రావడంతో ఆమె dipression లోకి వెళ్ళిపోయి తర్వాత రిలీజ్ అయ్యి ఏదైనా మనం సాధించాలి అనే ఉద్దేశంతో ఆమె ఈమె నిర్ణయం తీసుకొని ఇలాగా swimming నేర్చుకొని ఈ రికార్డ్ అయితే సృష్టించింది. అయితే ఈమె ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు చాలామంది ఈమెను అవహేళన చేశారని, సోషల్ మీడియాలో కూడా ఈమెని కామెంట్ చేస్తూ పోస్టులు పెట్టారని ఆమె చెప్పుకొచ్చింది. యాభై రెండు సంవత్సరాల వయసులో ఈమె చేసిన ఈ రికార్డు అందరికీ ఒక ఇన్స్పిరేషన్ కావాలి. అయితే ఈమె సముద్రంలో స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఈమెకి ఎన్నో అనుభవాలు ఎదురైనట్లుగా ఆమె చెప్పుకొచ్చింది. రకరకాలైనటువంటి సముద్ర జీవులు, ఈమె swimming swimming చేస్తున్నప్పుడు ఈమెతో పాటు సముద్రపు తాబేళ్లు కూడా ఈమె వెంటే వచ్చినట్లు, అయితే కొన్ని ప్రాంతాల్లో తాబేళ్లు చాలా వరకు చనిపోయి ఉన్నట్లుగా ఈమె గుర్తించింది. దీనికి కారణం వాతావరణ కాలుష్యం వల్ల ఎక్కువగా కవర్స్ అనేవి ఈ సముద్రంలో వదిలేసి ప్లాస్టిక్ ఆ తాబేలు అవి తినటం వల్ల చనిపోయినట్లు కూడా ఈమె గుర్తించి ఆమె కొంచెం బాధపడింది. అయితే ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఎలా అవహేళన చేసినా ఆమె మాత్రం ఆమె అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. ఆమె ఏదైతే స్విమ్ చేసి రికార్డు సృష్టించాలనుకుందో అదైతే మాత్రం ఆమె రికార్డు అయితే సృష్టించింది. అయితే ఈమెను చూసి చాలామంది మహిళలు నేర్చుకోవాలి. ఏంటంటే కొంతమంది మనం ఏం చేయగలం, మన వల్ల ఏమీ కాదు, మనకేమీ తెలియదు అనుకునే వాళ్ళకి ఈ goli shyamala గారు ఒక ఉదాహరణ. పట్టుదల అనేది ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనేది ఈమెను చూసి చాలామంది నేర్చుకోవచ్చు. ముందు ముందు ఇంకా ఎన్నో రికార్డులు సృష్టించాలని చెప్పి goli shyamala గారికి మనం అభినందనలు తెలుపుదాం. Thank you.